నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నేను R G T V seven news channel నుంచి వచ్చాను మేడం. సో మీరు ఇక్కడ జనసేన కార్యకర్త పిన్నింటి పార్వతి గారు.
పార్వతి.
సో మేడం ఏంటంటే మేము జనసేన పార్టీకి వచ్చిన తర్వాత మీరు ఏదైతే డెవలప్మెంట్ చేయగలుగుతున్నారో సో దానికోసం కొన్ని వర్డ్స్ మీరు మాకు చెప్పాలి. అండ్ నియోజకవర్గంలో డెవలప్మెంట్ అనేది ఎలా ఉంది మేడం?
అంటే ఈ రోజు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీని ఎన్నుకున్న ప్రజలు ఐదు సంవత్సరాలు ఎంతైతే మోసపోయారో అది ప్రజలకు తెలిసిన తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూటమిగా ఏర్పడిన తర్వాత పెందుర్తి నియోజకవర్గంలో మా శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారికి సీట్ ఇవ్వడం మా అధ్యక్షులుగా చేసిన మంచి పని. మంచి వ్యక్తికి ఇచ్చారు కనుక ఆయన రాష్ట్రంలోనే నాలుగో స్థానంలో బంపర్ మెజార్టీతో మంచి ఓటింగ్తో ఆయన ఇక్కడ గెలవడం జరిగిందమ్మా. గెలిచిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఎలా అయితే ఎలక్షన్ లో మాట ఇచ్చారో సింహాచలం భూ సమస్య అవనివ్వండి, అలానే పినగాడి టు సబ్బవరం మన Vepagunta to Pinagadi road first of all అది ఆ రోడ్డు వల్లనే పాత ఎమ్మెల్యేకి వైసీపీకి దెబ్బ అయితే దానివల్ల తగిలింది. కానీ మా ఎమ్మెల్యే గారు ఎలాగైతే మాట ఇచ్చారో మాట ప్రకారం ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన వెంటనే ఈ రోజు దాన్ని అరవై అడుగులుగా చేసి, ఎందుకంటే యాక్చువల్గా నూట ఇరవై అడుగులు అనుకున్నారు. అనుకున్న తర్వాత ప్రజలు ఏమైనా నష్టపోతారేమో అన్న ఒక ఆశయంతో దాన్ని అరవై అడుగులకి కూడా వాళ్ళతోని డిఆర్డిఓలతోని జీవీఎంసీతో మాట్లాడుకొని ఈ రోజు ఆ రోడ్డు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఈ రోజు మా నియోజకవర్గంలో ఇప్పటికీ మూడు వందల కోట్లు పైచిలికే మూడు వందల కోట్లు పైచిలికి నాలుగు వందల కోట్ల వరకు కూడా ఈ సంవత్సరం నాలుగు నెలల్లో కూడా ఆయన చాలా వరకు అభివృద్ధి చేశారు. రోడ్లు కానీ కాలువలు కానీ ఎక్కడ ప్రతి ఒక్కటి ఆయన ఎక్కడైతే మాట ఇచ్చారో నియోజకవర్గం మొత్తానికి కూడా అంగన్వాడీ స్కూళ్ళు అవనివ్వండి, మన కమిటీ కమ్యూనిటీ బేస్ చేసుకున్న హాళ్ళు కానివ్వండి, అలానే మన మహిళలు ఉద్దేశించుకొని బీసీ కార్పొరేషన్ లో మహిళలకు కుట్టు మిషన్లు మూడు నెలలు కుట్టు మిషన్లు నేర్పించి మూడు నెలలు వాళ్ళకి నెలలోని ఫ్రీగా మిషన్ ఇవ్వడం కానీ, అది కూడా మన మా నాకు నేను ఇక్కడ పెందుర్తి నియోజకవర్గం తొంభై నాలుగో వార్డు జనసేన అధ్యక్షురాలు నేను. తొంభై నాలుగో వార్డు అధ్యక్షురాలు, నా పేరు పిన్నింటి పార్వతి. నాకు ఎలాగైతే బాధ్యతలు అప్పచెప్పారో ఆ ప్రకారంగానే మహిళలకి నేను ప్రోత్సహిస్తూ ఈరోజు చాలా వరకు వెనక్కి తిరిగి చెప్పుకోలేని అభివృద్ధిని అయితే మేమైతే చేసాము. అలానే కూటమి ప్రభుత్వంలోని ఎలాగైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా ఆరు సిక్స్ అంటే సూపర్ సిక్స్ పథకాలు కూడా మేము ఇంచుమించు అన్ని పథకాలు కూడా క్రాస్ చేసినట్టే.
మేడం, కూటమిలో ఉన్న పథకాల కోసం మీ అభిప్రాయం ఏంటి?
కూటమి ప్రభుత్వంలో ప్రజలైతే చాలా ప్రశాంతతగా ఉన్నారని నేను అంటున్నానమ్మా.
ఎస్,
ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ వేపగుంటలో ఇల్లు కట్టాలంటే చాలా చాలా వరకు ఒక సాధారణ సీదా ఒక ఇల్లు కట్టుకోవాలంటే చాలా లంచాలు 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 ఇస్తూ విసిగిపోయారమ్మా ఇక్కడ. ఈ రోజు అది లేకుండా చాలా వరకు పారదోలిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. అదే విధంగా నీటికి పన్ను, చెత్తకు పన్ను, ప్రతి ఒక్కటి చెత్త రాజకీయాలు చేసి జనాలు విసిగించారమ్మా. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ప్రజలైతే చాలా హ్యాపీగా ఉన్నారని మేము బల్లగుద్ది చెప్పగలం. అందులో మటుకు ఎటువంటి అసలు అన్న మాట అనడానికి కూడా వీలు లేదు. మేము ఇచ్చే పథకాలు కూడా ఏం తక్కువ, మూడు వేలు వాళ్ళు ఇస్తే అన్న మాట ప్రకారంగా వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు పెన్షన్ చేసి వాళ్ళు ఎలాగైతే ఫస్ట్ తారీఖు పెన్షన్ ఇస్తున్నారో అదే విధంగా ఒకటో తారీఖున పెన్షన్ వెళ్ళి వాళ్ళకి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ పెన్షన్ ఇస్తున్నారు. మేమైతే ప్రతి విషయంలోని కూడా మమ్మల్ని మాట అనడానికి కూడా లేకుండా అపోజిషన్ నోరు మూయిస్తూ ప్రతి పథకాన్ని అమలు చేస్తుంది కూటమి ప్రభుత్వం. దానివల్ల మమ్మల్ని వేలెత్తి చూపించడానికి కూడా ఎవరి వల్ల కాదని మేము భావిస్తున్నాం. అదే విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వంలో పెన్షన్స్ అవనివ్వండి, మన సింహాచలం దేవస్థానం భూ సమస్య కూడా చాలా వరకు ప్రజలు చాలా అన్యాయంగా చాలా బాధపడుతుంటే ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యే గారు లీడ్ తీసుకొని దాన్ని కూడా ఒక పరిష్కారం వరకు కొద్దిగా తెచ్చారు. అది కూడా జనాలు చాలా వరకు. అలాగే ఆర్ఆర్ వెంకటాపురంలో చాలా పెద్దదమ్మాది, ఆ కరెంటు వైర్లు పడిపోయి ఆ ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు మగాలు కూడా చనిపోయి చాలా పెద్ద సమస్య అమ్మది.
అవును.
దాన్ని కూడా ఈ రోజు కొలికి తెచ్చి మంచి ప్రభుత్వం మన ప్రభుత్వం కనుకే ప్రజలకు దగ్గరయ్యి ప్రజలకు మంచి చేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే కూటమి ప్రభుత్వంగా మేము కంటాముఖంగా చెప్పగలం, చెప్తున్నాం, పని చేస్తున్నాం. చేసినప్పుడు మాకు దేని దగ్గర కూడా మేము బలంగానే ఉంటామని కూటమిలో అన్ని ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారని మా మనస్ఫూర్తి మేము అనుకుంటున్నాం.
పంచకర్ల రమేష్ గారి యొక్క పనితీరు ఎలా ఉంది మేడం?
కూటమిలో ఇరవై సీట్లు తీసుకున్న మా Pawan Kalyan గారి పార్టీ అధ్యక్షులు ఏ విధంగా అయితే తీసుకున్నారో హండ్రెడ్ పర్సెంట్ రేటింగ్ మీద మా పంచకర్ల రమేష్ బాబు గారు రాష్ట్రంలోనే నాలుగో స్థానంలో ఈ రోజు ఆయన గెలవడం జరిగింది. ఎలాగైతే ప్రజలకు మాట ఇచ్చారో, ఎలాగైతే ఆయన్ని మెజార్టీతో గెలిపించారో అదే ప్రకారంగా ప్రజలకి ప్రతి ఒక్క పని కూడా పంచకర్ల రమేష్ బాబు గారు చేసి చూపిస్తున్నారు. ఇక్కడ పంచకర్ల రమేష్ బాబు గారికి లాస్ట్ ఎమ్మెల్యే గారు పోల్చుకుంటే పంచకర్ల రమేష్ బాబు గారు హండ్రెడ్ హండ్రెడ్ అయినప్పుడు లాస్ట్ ఎమ్మెల్యే జీరో.
జీరో అవడం వల్లే ప్రజలందరూ కూడా ఈ రోజు పెందుర్తిలో ఆయనకి బుద్ధి చెప్పారు. ఇంకొకటి, మా పంచకర్ల రమేష్ బాబు గారు మా శాసనసభ్యులు ఇక్కడ పోటీ చేసినప్పుడు ఈ పాత ఎమ్మెల్యే గారు వేలాకోలం చేశారు. ఎక్కడో ఉన్నారు, ఆ ఇది వలస వచ్చారు, లేకపోతే వలస అనే ఏదో వెటకారంగా మాట్లాడాడు. దమ్ముంటే ఇప్పుడు మాట్లాడమనండి. ఇక్కడే ఉంటూ ప్రతి రోజు కూడా పార్టీ పార్టీ ఆఫీస్ ఒకటి సుజాత నగర్ లో ఓపెన్ చేసి ప్రతి రోజు కూడా ప్రజలతో ఉంటూ చిన్న కార్యక్రమాన్ని పెద్ద కార్యక్రమాన్ని జనాల్లో ఉంటూ జనాలకు మేలు చేస్తూ ప్రతి ఏ పని ఇచ్చినా సరే ఈ రోజు నాలుగు వందల కోట్ల పనులు, రోడ్లు, కాలువలు, డ్రైన్ అన్ని ప్రతి ఒక్క పని కూడా చేసి చూపించి దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది పంచకర్ల రమేష్ బాబు ఒకటే. మేము బల్ల గుద్ది కూడా మేము చెప్పగలం, అది ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే, ఇచ్చిన మాట దాటలేని మనిషి ఎవరైనా ఉన్నారంటే పంచకర్ల రమేష్ బాబు.
Pawan Kalyan గారు తీసుకున్న నిర్ణయాలపై మీ అభిప్రాయాలు ఏంటి మేడం?
ఈ రోజు జనసేన పార్టీ ఒక సీటు గెలవలేదనే మురిగిన కుక్కలన్నిటికీ నోరు మూయించిన ఏకైక నాయకుడు, నేషనల్ ఇంటర్నేషనల్ టాప్ వన్ లో ఉన్న నాయకుడు, అంటే అవినీతి ఎరగని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మా Pawan Kalyan గారు ఒకటే, మా అధ్యక్షులు Pawan Kalyan గారు ఒకటే. ఇచ్చిన మాట ప్రకారం మహిళలకి థర్టీ పర్సెంటేజ్ అన్నందుకల్లా ఎక్కడైనా వార్డాధ్యక్షులుగా చేస్తే మగవారు చేస్తారు, కానీ నేను ఒక మహిళని కూడా ఇదవ్వకుండా గర్వించేటట్టు నాకు తొంభై నాలుగో వార్డు అధ్యక్షులుగా నాకు ఈ పదవి ఇచ్చి నాకు కొన్ని బాధ్యతలు అప్పచెప్పి మా ఎమ్మెల్యే గారికి మమ్మల్ని పార్టీ పరంగా మమ్మల్ని అప్పచెప్పి మాకు వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా మంచోళ్ళు కనుక ప్రతి పని కూడా నేను ప్రజలకు చేసుకోగలుగుతున్నానమ్మా. ప్రతి వర్షం కొండవాళ్ళ ప్రాంతం రోడ్లు అయితే పదిహేను సంవత్సరాల కిందట మేము చాలా బాధపడ్డాం రోడ్ల కోసం, కాలువల కోసం. కానీ మా రమేష్ బాబు గారు వచ్చాక నేను ఇంతకు ముందు గవర్నమెంట్ లో నేను అడిగితే ఏంటి కొండ మీద బిల్లులు అవ్వట్లేదండి, పైకి ఎవరు వర్కులు చేయడానికి రావట్లేదండి అనే వాళ్ళు ఈ రోజు పంచకర్ల రమేష్ బాబు గారి దగ్గర దమ్ముంది కనుక ఈ రోజు మేము కొండ మీద కొండవాళ్ళ ప్రాంతం మెట్లు కానీ రోడ్లు కానీ బోరింగ్లు కానీ కూటమి ప్రభుత్వంలో మేము వేయించగలుగుతున్నాం. అదే విధంగా మా Pawan Kalyan గారు తీసుకున్న శాఖలు నాలుగు కూడా పర్యావరణం అవనివ్వండి, అలానే రైతులకు సంబంధించి అవనివ్వండి, రోడ్లు కానీ ఏదైనా గిరిజన ప్రాంతాల్లో గిరిజన ప్రాంతాల్లో ఈ రోజు వాళ్ళకి రోడ్లు వేయించడం కానీ, మన ఈ మధ్య సరదాగా ఆయన తోటలో పండుగ మామిడిపళ్ళు పంపించడం కానీ, ఆ కొండవాళ్ళ ప్రాంతంలో చెప్పులు లేకుండా తిరుగుతున్న రాళ్లలో తిరుగుతున్న వాళ్ళకి చెప్పులు రబ్బర్ చెప్పులు కొన్ని పంపించే విషయం కానీ, అదే విధంగా కొండవాళ్ళ ప్రాంతంలో చలిలో వణుకుపోతున్నారని వాళ్ళకి దుప్పట్లు ఇవ్వడం కానీ, ఎక్కడండి ఆయనకి ఈ ఎడమ చేత్తో చేస్తే కుడి చేత్తో చూడలేని మనిషి ఎవరైనా ఉన్నారంటే అది మా అధ్యక్షుడు గారు Pawan Kalyan గారే. ఆయన అనడానికి ఇంటర్నేషనల్ ఒక ఒకటి ఒకటి వినండి, మోదీ గారు తుఫాన్ అన్నారంటే తుఫాన్ లాగే ఈ రోజు రాష్ట్రంలో పనిచేస్తున్నారు. ఎవరేమైనా కూటమిలో ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా Pawan Kalyan గారు ఏ విధంగా అయితే నమ్ముకొని ఆయన జైల్లో పెట్టినప్పుడు ఓటు చీల్చను అని చెప్పి ఆ ఓటు చీల్చకుండా ఈ రోజు నియో మొత్తం నియోజకవర్గాల్లో మనకు హండ్రెడ్ దీంతో రేటింగ్ తో ట్వంటీ పర్సెంట్ ట్వంటీకి మా సీట్లు మాకు వచ్చాయి. మా ఇరవై మంది ఎమ్మెల్యేలు కూడా రాష్ట్రంలో అలాగే పనిచేస్తున్నారు. మాకు ఇచ్చిన శాఖలో కూడా మా నాదెండ్ల మనోహర్ గారికి ఇచ్చింది ఆయన పౌర సరఫరాలు ఆయన బాగానే చేసుకుంటున్నారు. టూరిజం కందుల దుర్గేష్ గారు ఆయన బాగానే చేసుకుంటున్నారు. మా పంచ మా తీసుకున్న Pawan Kalyan గారికి అయితే ఇంక వెనక్కి తిరిగి చూడవసరం లేదు. అన్ని కూడా సూపర్ గా చాలా బాగా జరుగుతుంది. రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఇంకా బలపడుతుందని, ఇంకా పార్టీ బలోపేతమై రానున్న రోజుల్లో ఇంకా కొన్ని సీట్లు మేము ముందుకెళ్లి బలపడతామని మనస కోరుకుంటున్నాం.
మహిళలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మీరైతే అనుకుంటున్నారు మేడం?
కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి మహిళలు అంటే చాలా అభిమానం. డ్వాక్రా సంఘాలు స్టార్ట్ చేసింది చంద్రబాబు నాయుడు గారే. మహిళల్ని అంటే దినదిన అభివృద్ధిగా వ్యాపారాలుగా పెట్టుకునే దిశలోకి తీసుకొచ్చిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడే. అది చెప్పగలం, గట్టిగా చెప్పగలం. డ్వాక్రా మహిళలు ఇంటి ఇంతకు ముందు ఏదో వంటగదికే పరిమితం అయిపోయి అక్కడే ఉంటూ భర్త ఇస్తే ఖర్చు పెట్టుకునే మహిళల్ని రోడ్డు మీద తీసుకొచ్చి ఉపాధి టైలరింగ్లు పెట్టుకోవడమో, కాయగూరలు అమ్ముకోవడమో, టీ కొట్టు పెట్టుకోవడమో, పళ్ళు దుకాణమో ఏదో ఒకటి పెట్టుకొని ఆ భార్యాభర్త ఈ రోజుల్లో ఈ జనరేషన్ లో ఇద్దరు కష్టపడుతూనే గానీ బ్రతకలేని దీంట్లో మహిళలకు మంచి అవకాశాలు కూటమి ప్రభుత్వంలో లభిస్తున్నాయి. అలానే మహిళలకి పెద్దపీట ఎవరన్నా వేశారంటే అది చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారే. ఈ రోజు మన బీసీ కార్పొరేషన్ లోన్లను పెట్టి ఉచితంగా మూడు నెలలు మీరు మిషన్ నేర్పించి మిషన్ మళ్ళీ మిషన్ ఇచ్చారంటే అది ఉపాధి హామీ కిందే కదా లెక్క.
Yes madam.
అలానే మళ్ళీ డ్వాక్రాలోనే అమౌంట్లు ఇస్తూ మళ్ళీ వాటితో బిజినెస్ చేసుకుంటూ మళ్ళీ ఇప్పుడు ఇంకోటి ఏం పెట్టారంటే చదువుకున్న పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఒక ఒక యాప్ తెచ్చారమ్మా. దాని నుంచి ఏంటంటే చదువుకున్న ప్రతి టెన్త్ క్లాస్ నుంచి ఎంతవరకు చదువుకుంటే అంత వాళ్ళకి చదువుకు తగ్గట్టుగా వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంట్లో ఉపాధి హామీ అంటే ఏం చే పథకాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి సోమరిపోతులు చేయట్లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే హామీ, ఉపాధి హామీ కల్పిస్తున్నారు. ఉపాధి హామీ అంటే బ్రతకడానికి వాళ్ళు వంద రూపాయలు తెచ్చుకొని ఇరవై రూపాయలు ఖర్చు పెట్టుకుంటారు, పక్కన పడేసుకుంటారు.
Yes
హామీ అన్నది ఉపాధి హామీ అనేది వేరే విషయం. అలానే ఉచిత బస్సు, ఈ రోజు ఉచిత బస్సు ఎంత బాగా పనిచేస్తుంది తెలుసండి. ప్రతి ఒక్క మహిళ అంటే ప్రతిదీ వాళ్ళు చేసేది మహిళల కోసమే. ప్రతి ఒక్క మహిళ ఈ రోజు బస్ పాస్కి నెలకు మూడు వేల రూపాయలు అయ్యింది ఒక మనిషి బయటకు వెళ్ళాలంటే. కూలి ఆవిడకి ఇచ్చే పదివేల జీతంలోనే రెండు వేలు మూడు వేలు బస్ పాస్ అయిపోయి ఈ రోజు చాలా ఆనందంగా ఆ రెండు వేలు కూడా మాకు మిగులుతాయంటే అది ఉపాధి కాదా?
yes madam.
అది డబ్బులే కదా, అది ఉపయోగపడితే కదా, ఏ పిల్లల ఫీజులు కానీ పడితే.
Yes.
అలానే ఈ రోజు గవర్నమెంట్ స్కూళ్ళు ఎంత డెవలప్ చేస్తున్నారండి.
సో వారి విద్య ఎలా ఉంటుంది మేడం?
స్కూల్ పిల్లలు కూడా చాలా ఆనందంగా ఈ రోజు సన్నబియ్యం పెట్టి స్కూల్ పిల్లలకు అన్నం పెట్టడం కానివ్వండి, అలానే అన్నా క్యాంటీన్ అనేది చంపేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అన్నా క్యాంటీన్ చంపేశాడు. ఆ చంపేసిన దాన్ని వచ్చిన నెల రోజుల్లోనే అన్నా క్యాంటీన్ బ్రతికించి రోడ్డు మీద అడుక్కునే లేకుండా ఐదు రూపాయలు ఎవరైనా చేయి చాపితే ఇస్తే ఐదు రూపాయలు వెళ్ళి అన్నం తినే అంత శక్తిని వాళ్ళకి కల్పించారంటే అది కూటమి ప్రభుత్వం విజయం అనుకోవాలి. ఏది కూడా వేలెత్తి చూపించడానికి కూడా వాళ్ళు మాట్లాడడానికి కూడా ఏమీ లేదు. ప్రతి ఒక్క విషయంలో మహిళలకు ఇంకా మంచి మంచి ఇది ఉంది. వీళ్ళు చేసిన అప్పులు కానీ వీళ్ళు చేసిన టిడ్కో ఇల్లులకి చాలా మంది డబ్బులు కట్టుకొని మోసపోయి ఉన్నారు. ఆ మోసపోయిందంతా ఇప్పుడు అదంతా టాలీ చేస్తున్నారు. రేపు రానున్న రోజుల్లో ఇక్కడికి టిడ్కో మంత్రి కూడా అజయ్ గారు కూడా వచ్చి వెళ్ళారు. ఆయన కూడా చెప్పి వెళ్ళారు, రేపు డిసెంబర్ లో ఇప్పుడు వరకు అయిపోయి హండ్రెడ్ పర్సెంటేజ్ పని అయిపోయి తాళాలు ఇస్తామన్నది రేపు డిసెంబర్ లో కొంతమంది వరకు అయితే ఊరట, ఒక డెబ్బై వేల మంది వరకు అయితే రాష్ట్రం మొత్తం మీద ఊరట కలుగుతుంది. అలానే రానున్న రోజుల్లో చీమపల్లి ఒకటి, పెందుర్తి ఒకటి, ఆ రెండు కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా పూర్తి చేసి ఇల్లు లేని ప్రతి ఒక్క మహిళకి ఇల్లు ఇవ్వడానికి ముందుకు వస్తుంది కూటమి ప్రభుత్వం. అలానే సిటీ అయితే రెండు సెంట్లు, విలేజ్ అయితే మూడు సెంట్లు పూర్తిగా ఇల్లు లేని మహిళలకి ఇల్లు ఇవ్వడానికి అయింది. కొత్తగా రేషన్ కార్డులు పెట్టుకున్నారు. అలాగే డిఎస్సి ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇప్పుడు డిఎస్సి రిలీజ్ అయ్యి? ఎంత మంది నిరుద్యోగులు నిరుద్యోగులు రోడ్డు మీద పడున్నారండి. చాలా ఆనందంగా ఈ రోజు పండుగ చేసుకుంటున్నారు అందరూ. దేనికంటే కూటమి పన్నెట్టు కూటమి ఒక మాట్లాడడానికి ఎవరో కూడా సరిపోరని నేనైతే చెప్తున్నాను. అదే విధంగా మా పెందుర్తి నియోజకవర్గంలో ఎన్నడూ ఇన్ని ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా ఇంతవరకు జరగలేని అసలు అభివృద్ధి ఏదని ఉన్నదాన్ని ఈ రోజు పువ్వుల్లో పెట్టుకుని ప్రజలు కూడా చాలా బాగా చాలా బాగా జరుగుతుంది. అలానే కూటమి ప్రభుత్వంలో ఇలాగే ప్రజలు ఎప్పుడూ కూడా నమ్ముకొని మంచి ఎమ్మెల్యే మాకు ఇచ్చినందుకు మా Pawan Kalyan గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు చాలా చాలా పెందుర్తి నియోజకవర్గం అయితే ఈ రోజు చాలా ఆనందంగా ఉందని మేము అనుకుంటున్నాం.
మేడం, ఈ తొంభై నాలుగో వార్డులో మీరు చేసిన సోషల్ యాక్టివిటీస్, సో మీరు ఏమైనా చేస్తుంటే దానికోసం ప్రత్యేకంగా మాకు సమయాన్ని కేటాయించి చెప్పవలసిందిగా కోరుచున్నాను మేడం.
నేను నాకు నేనైతే పార్టీలోకి వచ్చింది రెండు వేల పద్దెనిమిది.
ఓకే
నేను ఫస్ట్ సిపిఎం పార్టీలో నా రాజకీయం స్టార్ట్ అయింది రెండు వేల పద్నాలుగు. నేను సిపిఎం పార్టీలో నేను పనిచేశాను. హైదరాబాద్ మహిళా సంఘంలో నేను పనిచేశాను. ఆ అనుభవంతో Pawan Kalyan గారి సిద్ధాంతాలు, సిపిఎం సిద్ధాంతాలు నేను కనెక్ట్ అయ్యి నేను రెండు వేల పద్దెనిమిదిలో ప్రజలకు ఇంకేమైనా చేద్దామన్న ఆలోచనతో నేను వేపగుంట గ్రామంలో ఈ తొంభై నాలుగో వార్డులో నేను ఒక నాయకురాలుగా, సాదా సీదా ఒక నాయకురాలుగా నేను జనసేనలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన ఒక వన్ ఇయర్ కి నా పనితీరు చూసి వన్ ఇయర్ ఓ రెండు సంవత్సరాల్లో అంటే అధికార పార్టీతో ఎదిరించి అధికార పార్టీ రాక్షస పాలనలో కూడా ఒక షాడో అంటే సాడిస్ట్ ఎమ్మెల్యే దగ్గర ఎదిరించి ఎవరు ఏ తప్పు చేసినా ఏ చేసినా డ్వాక్రా మహిళలు కానివ్వండి, అలాగే ఒంటరి మహిళలు కానివ్వండి, భార్య భర్తలతో ఏదైనా సమస్యలు ఉన్న వాళ్ళు కానివ్వండి, ఏ ఒక్క సమస్య ఉన్నా నేను ముందుండి నడిచి నా పార్టీకి నేను నమ్మకం కలిగించిన తర్వాత మా ఎమ్మెల్యే గారు పంచకర్ల రమేష్ బాబు గారికి రూరల్ అధ్యక్షులు ఇచ్చిన తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు మేము పార్టీలో పనిచేసింది మా జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ అయినటువంటి శివశంకర్ గారి దగ్గర మేము పనిచేసాం. ఆయనతో పాటు పనిచేసిన తర్వాత మాకు రాజకీయ అనుభవాలన్నీ ఆ గురువు గారి వల్ల మేము నేర్చుకున్నాం. నేర్చుకున్న తర్వాత పార్టీలో బలాలు బలాలు ఇచ్చేసిన తర్వాత మన పంచకర్ల రమేష్ బాబు గారు మన మా పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయనకు రూరల్ అధ్యక్షులు ఇవ్వడం, ఆ ఇచ్చిన కొన్నాళ్ళకి వార్డుల అధ్యక్షులు వేయడం అన్ని జరిగినప్పుడు నా నా పనితీరు బాగోని, నా పద్ధతి బాగోని ఒక మహిళగా నాకు ఇంత మంచి అవకాశం తొంభై నాలుగో వార్డు అధ్యక్షులుగా నాకు ఇవ్వడం, నేను చేసిన పని, నేను చేసిన సేవ, నేను చేస్తున్న పనుల వల్ల నాకున్న అంటే ఎలాగంటే సీనియర్టీ రాజకీయంలో నాకున్న అనుభవాలు పెట్టో నాకు ఒక నమ్మకంతో నాకు ఈ పార్టీ బాధ్యతలు నాకు అప్పచెప్పారు. పార్టీ బాధ్యతలు అప్పచెప్పిన కాడి నుంచి ప్రజలకు నేను మేలు చేసుకుంటూ నాకు ఈ వార్డుకు వచ్చేసరికి మాకు కార్పొరేటర్ గారు ఉన్నా సరే నాది ఎమ్మెల్యే గారి నిధుల నుంచి నాకు రెండు కోట్ల వరకు నాకు ఇచ్చారు. ఇక్కడ రెండు కోట్ల వరకు కూడా నేను కొండవాళ్ళ ప్రాంతంలో రోడ్లు, కాలువలు, మన శివాలయం దగ్గర రోడ్లు ప్రజలకు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ, అలాగే సీఎం రిలీఫ్ ఫండ్లు పెట్టడం కానీ ప్రతిదీ ప్రతిదీ కూడా మా ఎమ్మెల్యే గారు గెలిచిన కాడి నుంచి కూడా నాకు ఆయన మంచి సపోర్ట్ ఇవ్వడంతో నేను ఎమ్మెల్యే గారు వెనకాతలు ఉంటూ నా వార్డుకి నేను నా వంతు కృషి నేను చేస్తూ నేను ముందుకు తీసుకెళ్ళిపోతున్నాను జనాల్ని. దానివల్ల ఏంటంటే జనాలకి కూడా పలానా పిన్నింటి పార్వతి అంటే ఓకే ఎమ్మెల్యే గారు పంచకర్ల రమేష్ బాబు గారు అక్కడ అధ్యక్షులైతే ఈ తొంభై నాలుగు పిన్నింటి పార్వతి అధ్యక్షులు అనే ఒక గుర్తింపు అనేది నాకు ఆ భగవంతుడు, Pawan Kalyan, పంచకర్ల రమేష్ బాబు ముగ్గురు నాకు ఇచ్చారండి. అది చాలా సంతోషమైన విషయం.
మేడం, మీకోసం మేము చాలా మందిని అడిగి చూసాము. సో మనకి వేపగుంటలో ఉన్న సాయిబాబా గుడి దగ్గర ఉన్న కొండవాళ్ళ ప్రాంతం మీరు అన్నట్టుగా అక్కడ ఒక ఒక రోజుల్లోని రోడ్లు అనేవి చాలా డిస్టర్బెన్స్ గా ఉండేవి, పావులు, జలరాశి చాలా చాలా ఉండేవి అక్కడ. సో మీరు వచ్చిన తర్వాత చాలా డెవలప్ అయిందని చెప్పి చాలా మంది మాకు చెప్తా ఉన్నారు. సో అది మీరు ఏకగ్రీవంగా వాళ్ళు ఆ పలానా పిన్నింటి పార్వతి గారు, సో ఆవిడ వచ్చిన తర్వాత సో ఈ వేపగుంట మండలంలో వేపగుంటలో అనే ఊరిలోని చాలా డెవలప్ అయింది. ఒక మహిళగా వారు నిలబడుతూ సో మా కోసం ఆవిడ ఫైట్ చేస్తూ సో ఇంత డెవలప్మెంట్ కి ఆవిడ చొరవ తీసుకున్నారని చెప్పేసి చాలా మంది కూడా చెప్పి మీకోసం చాలా పాజిటివ్ గా చెప్తున్నారు మేడం. సో అది చూసి మీ మీకులాగే ఎలా ఎలా అయితే దారిద్రపు రేఖకు దూరంగా ఉన్న మహిళలు మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను So much madam.
Very much. నాకెంత మంచి అవకాశం ఇచ్చి నన్ను కూడా మీరు ప్రజల వరకు తీసుకెళ్తూ నా మంచితనాన్ని మీ ప్రజలు చెప్పినప్పుడు అది కూడా మీరు కనుక్కొని, నా మంచితనం కనుక్కొని మీరు వచ్చి మా పార్టీ గురించి, మా ఎమ్మెల్యే గారి గురించి నన్ను అడిగి మీరు అన్నీ తెలుసుకున్నందుకు ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ thank you, thank you very much.
Thank you so much అమ్మా. నేను ఆర్జీటీవీ న్యూస్ ఛానల్ నుంచి వచ్చాను. తొంభై నాలుగో వార్డులో ఉన్న పిన్నింటి పార్వతి గారి యొక్క పాలన ఎలా ఉంది?
బాగుంటది, ఆ కరెక్ట్గా ఉంటది, అన్నీ ఒకే చూసుకుంటది, జాగ్రత్తగా ఉంటది.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే.
ఆవిడంటే అందరికి ఇష్టమే, చాలా బాగా చూసుకుంటది, బాగా ఇంట్రెస్ట్గా ఉంటది.
చాలా సన్నిహితంగా ఉంటారా ఆవిడ? ఆ, ఓకే.
ఏదన్నా పట్టించుకుందంటే అయ్యే వరకు చూస్తుంది.
ఉమ్. ఆ, తొంభై నాలుగో వార్డులో ఉన్న పిన్నింటి పార్వతి గారు డెవలప్మెంట్ అది ఎలా ఉందన్న?
చాలా బాగుందండి.
ఉమ్,
ఆవిడ తొంభై నాలుగో వార్డు ప్రెసిడెంట్.
ఉమ్,
ఆవిడ నాకు పది సంవత్సరాలుగా తెలుసు.
ఉమ్.
నేను కూడా జనసేన పార్టీలో ఉంటాను.
ఓకే.
సో ఇప్పుడు ప్రతి మహిళకు కానీ ఎవరికి ఏ కష్టం వచ్చినా తను వెంటనే రియాక్ట్ అయ్యి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసే మంచి వ్యక్తి ఆవిడ.
ఓకే. ఓకే.
తర్వాత మంచి అనుభవం కూడా ఉంది.
ఉమ్,
సిపిఐ పార్టీ నుంచి కానీ సిపిఎం పార్టీలో కానీ ఒక ఆవిడ ప్రయాణం ట్వంటీ ఇయర్స్.
ఉమ్,
మొన్న రెండు వేల పద్నాలుగు నుంచి జనసేన పార్టీలోకి వచ్చి ప్రతి ఒక్క విషయాన్ని మా తన ముందుండి నడిపించి ఇక్కడ వార్డు ప్రెసిడెంట్ అయ్యారు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఆవిడ ఒక మహానాయకురాలుగా కాదు, మహాశక్తి. ఆవిడ ఒక మంచి విలువలు ఉన్న వ్యక్తి.
ఉమ్, ఉమ్,
తను చాలా కష్టజీవి.
ఉమ్,
ఎక్కడ ఏ ప్రోగ్రాం ఉన్నా సరే జనసేన పార్టీ తరపు నుంచి ఆవిడ ఎవరు ఉన్నా లేకపోయినా, తను సింగిల్ గా అయినా సరే, ఆ బస్సు ఆటో పట్టుకుని అయినా సరే ఆవిడ వెళ్ళిపోయి ఆవిడ పని ఆవిడ చేసిన దాని వల్లే ఈ రోజు ఆవిడకి పార్టీ గుర్తించి తొంభై నాలుగో వార్డు ప్రెసిడెంట్ అయ్యే అవకాశం కల్పించారు.
ఉమ్, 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 ఉమ్,
ఆవిడకి మొన్న కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ గా పదోన్నతి రావాల్సింది.
ఉమ్.
సో ఉమ్మడి ప్రభుత్వం వల్ల అది తెలుగుదేశం పార్టీకి వెళ్ళింది.
అవును. ఉమ్.
ఆ తను డేరింగ్ అండ్ డాషింగ్ లేడీ ప్రతిదీ.
ఉమ్,
తర్వాత ఎవరికి ఏ ప్రాబ్లం ఉందన్నా నేనున్నానని చెప్పి ప్రతి విషయంలో ఆవిడ కన్ఫర్మ్ గా ముందుండి నడిపిస్తుంది.
ఉమ్,
ఒకవేళ పార్టీయే కాదు, సోషల్ వర్కర్స్ కానీ సోషల్ ఏదైనా వర్క్ ఉన్నా ఏదైనా సరే మంచి పట్టున్న వ్యక్తి.
ఉమ్, ఉమ్,
అది కాక డ్వాక్రాలో లీడర్గా చేయడం వల్ల ప్రతి ఒక్క మహిళ మరియు ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆవిడకి తెలిసిన మా ఈ ఊరే కాదు, ప్రతి పెందుర్తి నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఓటర్కి ఆవిడ తెలిసిన వ్యక్తే.
ఉమ్. నియోజకవర్గం. ఉమ్, ఉమ్,
ఉన్న ఇప్పుడు నాయకులతో పాటు సమానంగా పోటీ పడుతూ ముందు ముందుకి ఆవిడ మంచి పొజిషన్లో ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
ఉమ్.
ఇంకమ్మా,
కూటమి నుంచి వచ్చే ప్రతి ఒక్క పథకం మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
కూటమి నుంచి వచ్చే ప్రతి పథకం ప్రజలకు అందు ఫ్రీ బస్ అనేది కూడా అలర్ట్ చేశారు.
మొన్న రీసెంట్ గానే మనకు ఫ్రీ బస్ అనేది ఉమ్,
మేము కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నాం.
అవును. ఉమ్,
ఎమ్మెల్యే గారితో మేము డైలీ ట్రావెల్ చేస్తుంటాం.
ఉమ్,
ఆవిడ ముందుండి మాకు అందరికీ మార్గదర్శకంగా నడిపిస్తుంటది.
ఉమ్.
సార్, ఈ ప్రభుత్వం మనం మంచి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుందండి.
ఓకే.
ఒక్క అంటే ఈ పెన్షన్స్ విషయంలో కొంచెం లేట్ అవ్వచ్చు కానీ అందరికీ ప్రతి ఇంటికి కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్నీ బాగానే అందుతున్నాయి. తర్వాత ఈ వాలంటీర్స్ తీసేసిన తర్వాత ఇప్పుడు వాలంటీర్లుగా కొంతమంది మాలాంటి వ్యక్తుల్నే మార్గదర్శక అనే ఒక ఒక పేరుతో దాన్ని ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి, ప్రతి వార్డుకి, నియోజకవర్గమే మొత్తం మొత్తం కాకుండా ఆంధ్ర రాష్ట్రం అంతటా కూడా అందరికీ ప్రజలకి మేలు జరిగేలా ఈ విషయంపై చంద్రబాబు నాయుడు మరియు Pawan Kalyan గారు, తర్వాత మన మోదీ గారు తీసుకున్న నిర్ణయం ప్రశంసనీయం అండి.
ఉమ్. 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 ఓకే. అవును.
చాలా బాగా జరుగుతుంది ఈ ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇది మూడింతలు రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారు అందరూ. ఇక్కడ మా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు గారు మా అయితే ఎక్కడా లేనంత విధంగా పెందుర్తి నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేశారు.
ఉమ్.
ఒక మూడు వందల కోట్ల వర్కులు తెచ్చి మాకందరికీ అతను ఒక మంచి లీడర్గా అయిపించారు.
ఉమ్.
మొదటి నుండి నాకు తెలుసు, ప్రజారాజ్యం నుంచి కూడా సార్ తెలిసిన వాళ్ళే.
అవును.
కాకపోతే ఏంటంటే ఒక్కొక్క చోట్ల ఆ జనసేన ఉన్న దగ్గర ఒకవేళ వర్క్స్ అవినా అవ్వకపోయినా ఇక్కడ మాత్రం పెందుర్తి నియోజకవర్గంలో ఎటువంటి డోకా లేదమ్మా.
ఉమ్.
అభివృద్ధి విషయంలో కానీ ఎటువంటిది చాలా చాలా బాగా డెవలప్మెంట్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఉన్న కార్పొరేటర్ కూడా ప్రతి ఒక్క కార్పొరేటర్ కూడా స్నేహశైలిగా ఉండి మాతో అందరితో, అదే విధంగా ఎమ్మెల్యే గారితో కూడా బాగా క్లోజ్ గా ఉండడం వల్ల వాళ్ళు అడిగిన వర్క్స్ వెంటనే చేయడం అంతా ఈ పెందుర్తి నియోజకవర్గంలో మంచి.
ఉమ్. నమస్తే అమ్మ, నేను ఆర్జీటీవీ న్యూస్ ఛానల్ నుంచి వచ్చాను. సో ఈ తొంభై నాలుగు వార్డులో ఉన్న పిన్నింటి పార్వతి గారు, ఆవిడ పాలన ఇక్కడ ఎలా జరుగుతుంది?
బాగానే చేస్తుంది.
ఉమ్.
దేనికైనా ముందుకు వస్తది గమ్ముని గమ్ముని దేనికైనా పిలవగానే అది గమ్మున ఆదుకుంటది ఆవిడ.
ఉమ్. ఉమ్.
ఉమ్.
మహిళల విషయంలో ఆవిడ ఎలా రియాక్ట్ అవుతూ ఉంటారు?
అదే చెప్తున్నాను కదా, బేనే వస్తది.
ఉమ్.
ఏదైనా పార్వతి ఇలా జరిగిందమ్మా అంటే వస్తది, అది సాల్వ్ చేస్తది.
ఉమ్. సో కూటమి నుంచి వచ్చే సూపర్ సిక్స్ పథకాలు అవి దాని వల్ల మీరు ఎలాగా ఫీల్ అవుతున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
ఉమ్. ఉమ్. పెన్షన్ ఇస్తున్నారు ఉమ్, మా ముసలోళ్ళకి.
ఉమ్. అవును అవును
తర్వాత అమ్మఒడి అది ఇస్తున్నారు, ఫ్రీ బస్ పెట్టారు,
అవును దానివల్ల మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు?
బాగుంది.
ఓకే
మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఎస్కోట్ వెళ్ళాలి, బాగుంది బాగుంది.
ఓకే, అది మీకు యూజ్ అవుతుంది.
అదే.
Thank you madam.
ఉమ్.
నమస్తే అమ్మా, నేను ఆర్జీటీవీ న్యూస్ ఛానల్ నుంచి వచ్చాను నేను. సో మన తొంభై నాలుగు వార్డులో ఉన్న పిన్నింటి పార్వతి గారి యొక్క అంటే ఆవిడ పరిపాలన ఇక్కడ ఎలా ఉంది?
ఆవిడ పరిపాలన అయితే బాగానే ఉందండి. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు తట్టినప్పుడు మట్టుకు ఆవిడ సహాయం మట్టుకు బాగానే చేస్తున్నారండి, లేడీస్ అయినా కూడానా.
ఓకే.
కానీ ఆవిడ ఎవరికి కూడా చేయనని అనట్లేదండి. ప్రతి ఒక్కరికి కూడా వెనకాతలే ఎన్నింటే ఉండి ఆవిడ నడుస్తుంది, బాగానే చేస్తుంది.
యాజ్ ఒక మహిళగా ఉండి ఒక అంటే ఒక మహిళ ఇంకో మహిళకి ఆవిడ స్ఫూర్తినిచ్చే విధంగా ఉన్నారు.
ఆ ఉన్నారండి, బాగానే సహాయం చేస్తుందండి.
ఓకే, నెక్స్ట్ కూటమి ప్రభుత్వం నుంచి వచ్చే మన పథకాలమ్మా, ఆ పథకాల వల్ల మనకి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి? అవి మంచిగా ఉపయోగపడుతున్నాయా లేదంటే మనకి ఏమన్నా మిస్యూజ్ గా ఏమన్నా అవుతున్నాయా?
మిస్యూజ్ గా ఏమి లేవు.
ఉమ్.
అంటే ప్రభుత్వంకి అర్హులైన వాళ్ళందరికీ కూడా పథకాలు వర్తిస్తున్నాయండి.
మన రీసెంట్ సో మొన్నే రీసెంట్ గా మనకు వచ్చిన ఫ్రీ బస్సు, సో దాని మీద మీ అభిప్రాయం?
ఫ్రీ బస్సు ఎక్కామండి మేము, బానే ఉందండి.
Thank you.